దిస్ లైవ్ స్పెసిఫికలీ ఎందుకు వచ్చానంటే మా ఫ్రెండ్స్ చాలా మంది ఈ హైపర్ ఆది అనే అతను జబర్దస్త్లో చేస్తు వేస్తున్న సెటైర్లు స్పెసిఫికలీ నా మీద అనుకుంటున్నా ఎందుకంటే వాళ్ళు ఎవరు డైరెక్ట్గా పేరు పెట్టరు కాకపోతే కత్తి మహేష్ కాస్త కత్తి కత్తి రమేష్ అవుతాడు లేకపోతే సూతి రమేష్ అవుతాడు దట్ ఈస్ ఫైన్ నిజానికి సెటైర్ నేను లెఫ్ట్ హ్యాండెడ్ కాంప్లిమెంట్ అనుకుంటాను అంటే ఎవడో ఒకటికి మనం ఇంపార్టెంట్ కాకపోతే ఆడ మన గురించి మాట్లాడకూడదు ఎస్పెషలీ మనము ఇఫ్ వీఆర్ బికమింగ్ అ బట్ ఆఫ్ అ జోక్ పబ్లిక్ ఫోరంలో ఒక జోక్ మెటీరియల్ అవుతున్నాము అంటే ఏదో ఒకటి అచీవ్ చేశానని నేను అనుకుంటాను సో ఐఎమ్ నాట్ హర్ట్ ఆర్ ఫీలింగ్ బ్యాడ్ అబౌట్ ఇట్ నిజానికి హైపర్ ఆది మంచి సెన్సిబిలిటీ ఉన్న కామిక్ స్టాండప్ కామెడీ అని అనుకుంటున్నాను జోకులు బాగా రాస్తుంటాడు ఈ మధ్యకాలంలో సినిమాలకు కూడా రాశాడు విన్నాను అభినందనలు హైపర్ ఆదికి కాకపోతే అతను అంటే నేను చూడను అంటే నాకు జబర్దస్త్ అనే షో పెద్ద గొప్ప షో అని కానీ దాంట్లో పెద్ద గొప్ప కామెడీ ఉంటుందని కానీ నేను అనుకోను ఎందుకంటే ఫర్ మీ మోస్ట్ ఆఫ్ దేర్ జోక్స్ ఆర్ బిలో ద బెల్ట్ జోక్స్ బ్యాడ్ టేస్టు మనుషుల అపీరెన్స్ మీద మనుషుల డ్రెస్సింగ్ల మీద కామెడీలు చేస్తూ దాన్ని అపహాస్య పాలవుతున్నటువంటి కామెడీని హాస్యం అనుకుంటే ఎంజాయ్ చేసే ఒక షో అని నేను అనుకుంటాను ఆ షో మీద నాకు పెద్ద ఒపీనియన్ లేదు దానికి అంత రేటింగ్స్ ఎందుకు వస్తున్నాయో నాకు తెలియదు బహుశా మన అందరి దిగజారుడుతనానికి అదొక ఉదాహరణ స్టాండర్డ్ టెస్ట్ మనీ అని అనుకుంటాను కాబట్టి ఐ డోంట్ వాచ్ దట్ షో కానీ మా ఒక ఫ్రెండు లింకులు రెండు మూడు పంపిస్తే సరే ఓకే జస్ట్ ఐ వాంటెడ్ టు హ్యావ్ సమ్ ఫన్ నేను దాన్ని చూస్తూ వచ్చాను దాంట్లో ఒక ఒక సెంటెన్స్ ఈజ్ వాట్ లెక్ టూ నా మీద జోకులు నాకు పెద్ద ఇష్యూ కాదు కానీ ఏంటి ముందు పట్ట వెనక బట్ట వేసుకొని రివ్యూలు క్వాలిఫికేషన్ కాదు రివ్యూలు చెప్పడానికి అనే టైప్లో ఏదో ఒక సెటైర్ ఒకటి వేశారు దట్ ఈస్ వేర్ ఐ ఫెల్ట్ బ్యాడ్ అంటే ఎందుకంటే అవును నాకు పట్టు ఉంది నాకు బట్ట ఉంది ఈజ్ ఇట్ గోయింగ్ టు మేక్ మీ లెస్ క్వాలిఫైడ్ యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ లెస్ క్వాలిఫైడ్ యాజ్ అన్ క్రిటిక్ అందువలన జనాలకు నవ్వొచ్చేస్తుందా నేను నాకు బట్టతలు ఉంటే పొట్ట ఉంటే ఏంటిది అంటే ఒక మనిషి మనుషులు ఎలా ఉంటారు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉండడమే ఈ ప్రపంచం సో కాస్త డీవియంట్గా ఉన్నంత మాత్రాన కాస్త డిఫరెంట్గా ఉన్నంత మాత్రాన జోకర్లం అయిపోతామా నాకు అది అర్థం కాని విషయం ఒకరు పొడుగ్గా ఉండొచ్చు ఒకరు పొట్టిగా ఉండొచ్చు ఒకరు నల్లగా ఉండొచ్చు ఇంకో తెల్లగా ఉండొచ్చు ఇంకొకరికి నెత్తి ఉండొచ్చు మాట్లాడలేకపోవచ్చు నాలాగా బట్టతలు ఉండొచ్చు లేకపోతే కొట్ట ఉండొచ్చు పిల్లిగడ్డం అంట దట్ ఈస్ మై స్టైల్ సో వాట్ ఐఎమ్ నాట్ అషేమ్డ్ ఆఫ్ మై బట్టతలో లేకపోతే నా కొట్ట నాకు ఐఎమ్ నాట్ అషేమ్డ్ ఆఫ్ దోస్ థింగ్స్ ఐఎమ్ హ్యాపీ ద వే ఐమ్ అండ్ ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ పర్సన్ నాకు వాటి వల్ల ఆత్మ న్యూనత లేదు నాకేదో సెల్ఫ్ పిటియో నేను లావుగా పొట్టి ఉన్నాను అని ఫీల్ అయ్యే అంత చీప్ మెంటాలిటీ నాది కాదు అదే చీప్ మెంటాలిటీ మీది కాకూడదని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే బాడీ షేమింగ్ అనేది ఈజ్ ద చీపెస్ట్ ఫామ్ ఆఫ్ కామెడీ అని నా ఉద్దేశం ఎదుటోటి నత్తి మీద చూసి జోకులు వేయడాలు నల్లగా ఉన్నాడని చెప్పి పదే పదే దెప్పి పొడవడాలు లావుగా ఉంటే సేవ లాగా అనడాలు ఇవి మీ షోలో నాకు కనపడుతున్న విషయాలు మీ టేస్ట్ ఆఫ్ కామెడీ నేను అప్రిషియేట్ చేసే కామెడీ అయితే కాదు అందుకనే నేను ఒకే ఒక మాట అందల్చుకున్నా నేను ఒక ఫిల్మ్ నేను ఒక ఫిల్మ్ యాక్టర్ని నేను ఒక ఫిల్మ్ యాక్టివిస్ట్ని ఇప్పుడు నా గురించి నువ్వు జోకులు ఎన్న వేసుకో నా పద్ధతి మీకు నచ్చలేదనో లేకపోతే నేను పవన్ కళ్యాణ్ విమర్శించను ఎందుకంటే యూ యువర్ సెల్ఫ్ ప్రొఫెస్డ్ యువర్ పవన్ కళ్యాణ్ బిగ్ ఫ్యాన్ అని నాగబాబు గారు అక్కడ కూర్చొని నవ్వుతూ ఉంటారు ఎందుకు నవ్వుతుంటారు నాకు నేను చూసిన నాలుగైదు క్లిప్పింగ్లో అర్థం కాలేదు సో ఇవన్నీ మీ మీ ఆనందానికి మీరు అది టాప్ రేటెడ్ షో అంటున్నారు ఎంజాయ్ యువర్ స్పేస్ కాకపోతే ఒక్కటే నేను చెప్తున్నాను నా ఒక్కడి గురించి మీరు అంటున్నారండి కాదు నేను నా ఐ డోంట్ ఐ కేర్ ఎ డ్యామ్ అబౌట్ లైక్ వాట్ యూ కామెంట్ అబౌట్ మై లుక్స్ ఓకే నా లుక్స్ ఇలాగే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇన్సెక్యూరిటీలు లేకపోతే ఇన్సిగ్నిఫికెంట్గా ఫీల్ అయిపోవడం లాంటి చీపు విషయాలు అయితే నా దగ్గర లేవు కాకపోతే నేను ఇన్ జనరల్ చెప్పాలనుకున్నది ఏంటంటే మనుషుల్ని నేమింగ్ అండ్ షేమింగ్ మాట్లాడే తగ్గించేయండి చేయకండి దట్ ఇస్ నాట్ కాల్డ్ కామెడీ దట్ ఇస్ కాల్డ్ చీప్ మెంటాలిటీ అంటే మీలో ఉన్నటువంటి కుత్సితత్వాన్ని చీప్ మెంటాలిటీని చూపిస్తోంది తప్ప ఏ విధంగానూ అది కామెడీ అయితే కాదు అండ్ ఒకవేళ అది కామెడీ అండ్ జనాలు ఎంజాయ్ చేస్తున్నారంటే జనాల టేస్ట్ని మీకు దిగజారుస్తున్నారని మాత్రమే అర్థమవుతుంది అంటే జనాలు కూడా ఇంత చీపు కామెడీని ఎంజాయ్ చేస్తున్నారంటే ఒక యాజ్ అ కలెక్టివ్గా ఒక సొసైటీగా మనం ఎక్కడో దిగజారిపోతున్నాము మనుషుల్ని మనం గౌరవించలేకపోతున్నాము మనుషుల్ని గుర్తించ మనుషుల్ని మనుషులుగా గుర్తించలేకపోతున్నాము ఏ నల్లగుంటే మనిషి కాదా పొట్టికుంటే మనిషి కాదా పట్టుంటే మనిషి కాదా ఉంటే మనిషి కాదా ఏంటి ఏమనుకుంటున్నారు మీరు అసలు సో ఈ నేమింగ్ అండ్ షేమింగ్ బాడీ షేమింగ్ అనేవి తగ్గించేయండి దట్ దట్స్ దాట్ గోయింగ్ టు బి అప్రిషియబుల్ ఈ ఇది చాలా చీప్గా అనిపిస్తుంది దాని కామెడీ అనేది అనరు సో ప్లీజ్ నేను నా అదొక్కటే అబ్జెక్షన్ నా మీద ఎన్నో లోకంలో వేసుకో నిజానికి నేను నేను లైమ్ లైట్లో ఉండాలని కోరిక నాకు లేదు కానీ బహుశా మీరు ఒక్కొక్క ఈసారి నాలుగు సార్లు ఐదు సార్లు నా గురించి షోలో ఇలాంటి స్కిట్లు ఏవో జరిగాయంట ఆర్ ఓన్లీ మేకింగ్ మీ పాపులర్ عذر كويس ఈ డజన్ మ్యాటర్ మీ ఆ పాపులారిటీ నేను చేసుకోవాలని నాకు తెలియదు కానీ నా పేరు మాత్రం మీరు చాలా పాపులర్ చేస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ హైపరాధి గారు బహుశా మీ మీ కక్ష మీ కసి ఇలాగే తీర్చుకోవాలని మీరు అనుకుంటూ ఉంటే ఇలాగే కంటిన్యూ అవ్వండి ఐ కెన్ ఓన్లీ పిటి బై లుకింగ్ అట్ యూ అండ్ యువర్ కామెడీ నిజానికి మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్టు అని ఫ్రెండ్ చాలా చాలాసార్లు నాకు చెప్పేవాళ్ళు కానీ నేను చూసిన నాలుగైదు బిట్లు అయితే నాకు పెద్ద అప్రిషియేట్ చేయాలని అనిపించలేదు ఎందుకంటే మోస్ట్ ఆఫ్ ద బేస్డ్ ఆన్ దిస్ కైండ్ ఆఫ్ లో లో లయింగ్ బిలో ద బెల్లీ కైండ్ ఆఫ్ ఎ కామెడీ ఎవరినో ఇన్సల్ట్ చేసి అంటే దారిలో పోతుంటే ఎవరో అరటి తొక్క మీద పడి కింద పడిపోతే దాన్ని చూసి నవ్వుకునే శాడిజానికి సంబంధించిన తప్ప నాకు పెద్ద లాంటి గొప్ప టైమింగ్ ఉన్న కామెడీ అయితే నాకు మీరు కనపడలేదు ఐ కెన్ ఐ కెన్ ఓన్లీ పిటి ఫర్ వాట్ ఎవర్ దాపినింగ్ అండ్ నేను నా రిక్వెస్ట్ ఒకటే సి నన్ను పట్టుందో బట్టు ఉందో ఇది కాదు నా క్వాలిఫికేషన్ నేను క్రిటిక్ని క్రిటిక్ అవ్వడానికి అది క్వాలిఫికేషన్ కాదు క్రిటిక్ అవ్వకపోవడానికి అది క్వాలిఫికేషన్ కాదు కాబట్టి బాడీ షేమింగ్ అనేది మీరు మానేస్తే మంచిది అండ్ బీ కేర్ఫుల్ అబౌట్ డూయింగ్ సచ్ కైండ్ ఆఫ్ థింగ్ మన ఎనీబడి నాట్ జస్ట్ మీ బట్ ఎనీబడి సో మోహన్ కుమార్ రాయల్ గారు ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉందండి ఒపీనియన్ చెప్తే హక్కు ఉంది మీరు పట్టుకున్నారు మీకు ఆరు వేళ్ళు ఉన్నాయి లేకపోతే మీకు ఇంకోటి ఎక్కువ ఉంది అని అనడం కాదు ప్రజాస్వామ్యం సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజాస్వామ్యంలో అభిప్రాయాలు ఆలోచనలు చెప్పుకునే హక్కు ఉంది తప్ప ఎదుటివాడి బాడీ షేమింగ్ చేసే హక్కు అయితే ఎవరికీ లేదు అండ్ దట్ ఈస్ నాట్ ఆఫ్ ఎ గుడ్ టేస్ట్ సో అతను హక్కుల గురించి మాట్లాడకండి ఇట్ ఇస్ జస్ట్ అ మ్యాటర్ ఆఫ్ టేస్ట్ అది కూడా మనుషుల్ని తక్కువ చూడడం అనేది ఎప్పుడు మంచిది కాదు జస్ట్ బికాస్ ఆఫ్ కలరో లేకపోతే సైజో బిల్టో లేకపోతే నోరు పెద్దగుందో ముక్కు పెద్దగుందో పెదాలు పెద్దగున్నాయో అని చెప్పడం సంస్కారవంతమైతే కాదు సంస్కారవంతులా కాదా అనేది నా క్వశ్చన్ ఓకే యా స్టీఫన్ హాకింగ్ కూడా వీల్ చైర్లో ఉంటాడు కాబట్టి కామెడీ చేసిన సందర్భాలు ఉన్నాయి ఆఫ్కోర్స్ అంటే మనం యాజ్ అ సొసైటీ వాట్ ఆర్ సపోర్టింగ్ అనేది అని ఆలోచించాలంటే యాజ్ అ చైల్డ్ ఆఫ్ సీన్ వన్ ఆఫ్ మై టీచర్ మా స్కూల్లో ప్రతి క్లాస్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లాడికి పేరు పెట్టేవాడు చీమిడు ముక్కోడు లావు నడ్డోడు కుంటోడు లేక లావు పెదాలోడు బండముక్కోడు అని అంటే ఇవన్నీ కూడా ఒక ఆత్మ న్యూనతకు గురి చేస్తాయి పిల్లల్ని అండ్ ఇప్పుడు అదేమి పెద్ద విషయాలు కావు వాటి వల్ల తక్కువ చేయాల్సిన విషయం కాదు కదా సో దట్ ఈస్ వాట్ మై కన్సర్న్ ఇస్ యాజ్ అ సొసైటీ బాడీ షేమింగ్ మొదలెడితే హూ ఈజ్ పర్ఫెక్ట్ అండ్ ఇన్ దిస్ వరల్డ్ టెల్ మీ మీ వన్ పర్సన్ హూ ఇస్ పర్ఫెక్ట్ మిస్ ఇండియాలో మిస్ వరల్డ్ కూడా పర్ఫెక్షన్లో వెతకడం మొదలెడితే ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి మనుషుల్లో సో వాటిని వాటి ద్వారా మీరు మనుషుల్ని జడ్జ్ చేస్తారా వాటి ద్వారా మనుషులు మీరు కించపరుస్తారా మీరు తగ్గిస్తారా సో దట్ ఇస్ ప్రిసైజ్లీ ఈజ్ మై పాయింట్ నాట్ బికాస్ దే దే కాల్ మీ లైక్ ఐ ఐ కేర్ డ్యామ్ బట్ కాకపోతే ఆ ట్రెండ్ నేను ఖచ్చితంగా నిరసిస్తాను అండ్ ఐ డోంట్ సపోర్ట్ దాట్ అండ్ ఐ డోంట్ వాంట్ ఎనీ వన్ టు సపోర్ట్ దాట్ యా రాజేంద్ర శ్వేత గారు ఎస్ అండి నేను సినిమా క్రిటి నేను సినిమా క్రిటిసిజంలో సినిమా గురించి మాట్లాడుతున్నాను అంతే తప్ప సినిమాలో వ్యక్తులు వాళ్ళకి బండ ముక్కుంది పెద్ద నూరు ఉందని మాట్లాడను కదా సో దెర్ ఈస్ దెర్ ఈస్ సర్టన్ డెకరన్ ఫర్ వాట్ ఎవర్ వీఆర్ డిస్కసింగ్ బిఇట్ ఇన్ పబ్లిక్ డొమైన్ ఆర్ బీట్ ఇన్ ప్రైవేట్ డొమైన్ సో లెట్ అస్ హ్యావ్ సర్టన్ ఎథిక్స్ అస్ హ్యావ్ సర్టన్ ప్రిన్సిపల్స్ లెట్ లెటస్ హ్యావ్ సర్టన్ ఎథిక్విటీస్ ఆఫ్ సొసైటీ అదే నేను అంటున్నాను సో ఐఎమ్ ఎస్పెషల్లీ టాకింగ్ అబౌట్ లైక్ బాడీ షేమింగ్ ఇస్ నాట్ ఎ కామెడీ అండ్ ఆ టైంలో దిస్ కామెడీ ఓ నా మీద సెట్ అయ్యి వేస్తే నేను పట్టించుకోనండి కాకపోతే నా బాడీ ఎలా ఉంటే వాళ్ళకేంటి నేను లావుగా ఉంటే ఏం తక్కువ మనిషిని అయిపోయానా నా బడతలు ఉండేసరికి నేను మనిషిని కాకుండా పోయానా దట్ ఈజ్ మై పాయింట్ గురించి లేదు యా ఐ మీన్ సి దిస్ కాల్స్ ఫర్ ఎ డెఫర్మేషన్ అండి సి ఆబ్వియస్లీ యు కాన్ మేక్ ఫన్ ఆఫ్ మీ ద వే ఐ లుక్ నేను ఎలా ఉన్నానో దానికి ఇట్ ఈస్ షూర్లీ ఇట్ల ఇట్ ఇట్ అనాయిస్ మీ ఇట్ అనాయిస్ మీ అంతకుమించి ఇంకేం లేదు అండ్ ఐ డోంట్ వాంట్ ఎనీ కైండ్ ఆఫ్ థింగ్ టు హర్ట్ టు ఎనీ వన్ బికాస్ ఆఫ్ సచ్ నాన్ సెన్స్ ఏ లక్ష్మణ్ లక్కి పవన్ కళ్యాణ్ అనేవాడు పాలిటిక్స్లోకి వద్దాం అనుకుంటున్నాడు అయ్యా అతని విధానాలను ప్రశ్నించకూడదా అతని రాజకీయ ధోరణి ప్రశ్నించకూడదా అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడో ప్రశ్నించకూడదా ప్రశ్నిస్తే మీరు చంపేస్తారా కొట్టేస్తారా ఏంటా మీరు పిచ్చేమన్నా పట్టిందా మీకు నాకు అర్థం కాదు నేను పవన్ కళ్యాణ్ గురించి కామెంట్ చేస్తే నాకు నాకు పొట్ట ఉంది నాకు బట్టతలు ఉంది అని పైపురాది షోలో షోల్లో ఆడుతుంటే మీరు నవ్వుతూ ఎంజాయ్ చేస్తారా హ్యావ్ సమ్ సెన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే సెన్స్ లెస్ నాయాళ్ళు అనే అపోహను మీరు మళ్ళీ మళ్ళీ పెంచి చేయకండి ఇట్ ఈజ్ కామెడీ ఐ అండర్స్టాండ్ కానీ కామెడీలో ఒక లిమిటేషన్ ఉంటుందని చెప్తున్నాను నేను యా సిద్ధార్థ్ గడ్డ గారు అవునండి నేను జబర్దస్త్ కామెడీ నేను చూడండి ఐ డోంట్ వాచ్ టెలివిజన్ ఫ్రెండ్స్ నాకు ఇది పంపిస్తూ ఉంటే లింక్స్ దీంట్లో ఇలా అన్నాడు దీంట్లో ఇలా అన్నాడు అంటుంటే ఐ హ్యాడ్ టు అవుట్ దోస్ లింక్స్ ఆ అవుట్ చేసిన దాంట్లో దిస్ ఇస్ సంథింగ్ విచ్ ఐ ఐ డి నాట్ అప్రిషియేట్ సో ఐ వాంటెడ్ టు మేక్ అ పాయింట్ ఏ కామన్ మ్యాన్ వంశీరెడ్డి హిందుత్వం గురించి విమర్శించే హక్కు నాకు కాకుండా నీకుందానయ్యా ఏ ఏం మాడుతున్నాను అసలు నేను హిందువునే ఏ హిందువుల్లో ఉగ్రవాదులు లేరా అని అడిగాను అదేంటి తప్పు నాకు నేను కూడా హిందువునే నా భావ మనోభావాలు హర్ట్ అవ్వట్లేదు కదా నేను కమల్ హాసన్ సపోర్ట్ చేస్తూ అదే అన్నాను ఎస్ దర్ ఈస్ సంథింగ్ ఆల్స్ హిందూ టెర్రరిజం హిందుత్వ టెర్రరిజం బీజేపీ టెర్రరిజం ఆర్ఎస్ఎస్ టెర్రరిజం విహెచ్పి టెర్రరిజం అది నేను చూస్తున్నాను అది తెలుసు కాబట్టి దాని గురించి మాట్లాడే హక్కు నాకు లేదా ప్రజాస్వామ్యం నుండి ఇది ఏం మాడుతున్నారు మీరు అసలు యా రవికుమార్ గారు అదేనండి అంటే సంస్కారం లేని మాటలని వాటిని పంచులని వేసుకుని వాళ్ళు చేస్తుంటే వాటిని చూసి మనం ఆనందించడం కూడా తప్పే అని నా భావన కాస్త కాన్షియస్నెస్ సెల్ఫ్ అవేర్నెస్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాళ్ళు ఈ షో చూడడం మానేసుకుంటే బెటర్ యా రాంబాబు ధనశెట్టి గారు కరెక్ట్గా చెప్పారండి సి బాడీ బాడీ ఈజ్ వాట్ మేక్స్ అస్ వాట్ యాంటాను నేను ప్రతి మనిషి యూనిక్నెస్ ఎక్కడి నుంచి వస్తుందండి ద వే అపియర్ వుడ్ బి డిఫరెంట్ ఫ్రమ్ ఈచ్ ఇండివిజువల్ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ వేరే వేరే రకాలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకంటూ ఒక అస్తిత్వం ఉంది వాళ్ళకంటూ ఒక గౌరవం ఉంది మీరు వాటిని కించపరుస్తూ ఈ మనిషికి ఇలా ఉంది ఈ మనిషికి ఇలా ఉందని దాన్ని జోకులు అనుకుని దాన్ని కామెడీ చేస్తున్నారంటే నాకు అర్థం కాదు ఈజ్ దాట్ కామెడీ ఇఫ్ దట్ ఈస్ కామెడీ ఐ డోంట్ యాక్సెప్ట్ ఇట్ యాజ్ కామెడీ అజయ్ కుమార్ గారు నా సినిమాకి రివ్యూ మీరు ఖచ్చితంగా రాయండి ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది చాలా థియేటర్లో ఉంటుంది ప్లీజ్ రైట్ ఓ రివ్యూ తన్వీర్ మ్యాక్స్వెల్ ఐ డి నాట్ రీడ్ యువర్ క్వశ్చన్ సో కెన్ యూ ఆస్క్ అగైన్ ప్లీజ్ బాబు దావోద్ పవన్ కళ్యాణ్ విమర్శించే ముందు నేను ఎవరో ఎవరికి తెలియదు అని చెప్పావు ఓకే మీరెవరో మీకు తెలుసా పోనీ సో ఈ ప్రశ్నలు అడగండి ఎందుకంటే నువ్వే కూడా నాకు తెలియదు కదా సో ఎవడు ఎవడికి తెలుసు ఎవడు ఎంత పాపులర్ అయ్యాడనేది కాదు ఇష్యూ పవన్ కళ్యాణ్ అనే అతను ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడయ్యా అతను పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు యాక్టర్గాను ప్రశ్నిస్తాము ఇప్పుడు వచ్చి నేను ప్రశ్నిస్తానంటే కూడా ప్రశ్నిస్తాము స్టార్ట్ డీలింగ్ విత్ దాట్ యాజ్ అ రియాలిటీ కమల్ హాసన్ లాంటి కూడా అక్కడ తప్పట్లేదు ఇతను ఎక్కడ ఇంతవరకు పబ్లిక్ డొమైన్లోకి రాలేదు కదా ఏదో ఒక పబ్లిక్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమనండి మొత్తం ఫ్రీ ప్రెస్తో అంత అది కూడా లేదు అక్కడ సో కాబట్టి ఎక్కువ మాట్లాడకండి సైలెంట్ గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీరు సైలెంట్ గా ఉండడమే మీ నాయకుడికి మంచిది ఓహో మేము రివ్యూస్ ఇవ్వడం నా ఇష్టం కాబట్టి నా మీద జోకులు ఇవ్వడం ఎవరిస్తాము అంటున్నారు అదేనా మీకు మీ లాజిక్ నా మీద జోకి లేవడమైన ఓకే ఇట్ డజంట్ మ్యాటర్ టు మీ కాకపోతే మై అబ్జెక్షన్ ఎసెన్షియల్ ఈజ్ అబౌట్ బాడీ షేమింగ్ ఐఎమ్ సెయింగ్ ఐఎమ్ నాట్ నాకు ఏ కించిత్ మాత్రంగా కూడా నా బాడీ ఇలా ఉంది అని ఫీలింగ్ లేదు ఐఎమ్ హ్యాపీ టు హ్యావ్ మై మై స్టమక్ బట్టతల నా బట్ట నా బట్ట నాకు నిజంగా చాలా గర్వకారణం కాబట్టి నాకు సమస్య లేదు అట్టుతో కానీ అలా అనేవాడు వాడి సంస్కారాన్ని ప్రశ్నిస్తున్నాను అంతేం లేదు లక్ష్మీపతి మాచర్లా నాయనా దేశాన్ని దేశంగా ప్రేమించమంటున్నా బాబు దేశాన్ని అమ్మలాగాను అక్కలాగాను చెల్లిలాగను తండ్రిలాగాను ప్రేమించనక్కర్లేదు దేశాన్ని దేశంగా ప్రేమించండి అని చెప్తున్నాను నేను దర్ ఇస్ అ డిఫరెన్స్ ఓకే ట్రై టు అండర్స్టాండ్ దట్ ధనుంజయ రెడ్డి హిందూయిజం గురించి మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి ఎందుకు నేను హిందువునే నేను ఎందుకు ఆలోచించాలి అసలా యా శ్రీహరి గారు ట్రూ అండి బుల్లితెర ప్రసారాలు కూడా సెన్సార్ సెన్సార్లో నిజంగా సెన్సార్ నిబంధనల ప్రకారం వికలాంగుల్ని వీళ్ళని అపహాస్యం చేయడం హాస్యం వాటిని ఉపయోగించుకోవడం అనేది ఇస్ ఈజ్ నాట్ పర్మిసబుల్ ఇన్ ఇన్ సెన్సార్స్ టెలివిజన్ లో యథేచ్ఛగా వీళ్ళు ఏమైనా చేస్తున్నారు కానీ సెన్సార్ చేయడం మొదలు పెడితే టెలివిజన్ ని ఐ డోంట్ నో హౌ మెనీ ఆఫీసర్స్ ఆర్ రిక్వైర్డ్ అండి ఇట్స్ హ్యూజ్ కంటెంట్ కదండి లాంగ్వేజెస్ ఇన్ని టెలివిజన్ ఛానల్స్ వీటిలో ఎలా చేయడం అనేది ఆబ్వియస్లీ ఆలోచించాల్సిన విషయమే సుధాకర్ గారు అవునండి ఆడవాళ్ళని కించపరచడం అది జబర్దస్త్ షోలో ఒక విచిత్రం ఏంటంటే అది మగవాళ్ళే ఆడవాళ్ళ డ్రెస్సులు వేసుకుని ఇష్టం వచ్చినట్లు బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా చాలా చూడడానికి చాలా ఇబ్బందికరంగా అనిపించింది నాకు వాట్ ఎవర్ ది ఫ్యూ ఎపిసోడ్స్ దాప్ సీన్ ఎవరు కొట్టే శ్రీహరి సంస్కారం లేనివాడు సంస్కారం గురించి నీవేంటి మాట్లాడేది నాకు సంస్కారం లేదా నాకు సంస్కారం లేకపోతే నేను ఇక్కడ వాడే భాష కానీ నేను ప్రవర్తించే విధానం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి నా సంస్కారం గురించి మాట్లాడే ముందు మీ సంస్కారం ఏంటో మీ ప్రశ్నలోనే తెలిసింది థ్యాంక్ యూ ఏ రాజేంద్ర కమ్యూనిటీ ఆఫ్టర్ ఆల్ బాడీ స్ట్రక్చర్ గురించి స్కిట్లో డైలాగ్ పెడితే బాధపడిపోతున్నాం మరి కోట్ల మంది వ్యక్తి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఏంటి నాకు అది అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్ అనేవాడు రాజకీయాల్లో ఉన్నాడా లేదా ప్రశ్నించడానికి వచ్చాడా లేదా ఎవరిని ప్రశ్నించాడు ఎందుకు ప్రశ్నించాడు అసలు ప్రశ్నించాడా లేదా అతని ప్రశ్నల్లో అర్థం ఉందా లేదా అని అడిగితే అవమానించేయడం అవమానించడం అంటే ఏంటి నా ఉద్దేశం అర్థం కావట్లేదు ఏం మాట్లాడాను పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ అపిరెన్స్ గురించి మాట్లాడానా పవన్ కళ్యాణ్ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడానా లేదు కదా రాజకీయం గురించే మాట్లాడుతున్నాను అతని సినిమాల గురించే మాట్లాడుతున్నాను మరి ఏంటి మీ బాధ అవమానించారు అవమానించారు అని ఏంటి అవమానించడం అంటే బుద్ధి మీకు బుద్ధి లేదని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది కాస్త బుద్ధి తెచ్చుకొని మాట్లాడండి ప్లీజ్ ఓకే దట్ దట్స్ వాట్ ఐ వాంటెడ్ టు సే అబౌట్ హైపర్ ఆది అండ్ హిజ్ కామెడీ ఈ బాడీ షేమింగ్ అనేది తగ్గిస్తే బెటరు Uh, if, we'll, if you want to continue, please go ahead, continue, enjoy our show. Uh, because it was brought onto my notice and you also commented on my body, I am very happy with my body, so don't worry about it. And you enjoy your uh, comedy. Thank you.